Praja Pilupu news కి స్వాగతం. పెంచిన ఆర్టీసీ బస్సు ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ బుధవారం బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చలో బస్ భవన్ కార్యక్రమానికి పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో జిల్లా పోలీసులు అప్రమత్తమయ్యారు. ముందస్తు చర్యలో భాగంగా పటాన్చెరు ప్రాంతంలోని బీఆర్ఎస్ నాయకులను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. పటాన్ చెరువు బీఆర్ఎస్ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి, నాయకులు పరమేష్ యాదవ్, యూనస్, ఐలాపూర్ మాణిక్ యాదవ్, పరమేష్ యాదవ్, యూనస్, బల్లా నర్సింగ్, శ్రీకాంత్ రెడ్డి, జైపాల్ షెకెల్ను ఆర్సీపురం పోలీసులు వారి నివాసాల్లోనే నిర్బంధించారు. ఈ చర్యలపై స్థానిక బీఆర్ఎస్ కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజా సమస్యలపై శాంతియుతంగా నిరసన తెలపాలనుకున్న తమ నాయకులను నిర్బంధించడం ప్రజాస్వామ్య విరుద్ధమని వారు ఆరోపించారు.
పెంచిన బస్సు టికెట్ ధరలు వెంటనే, పెంచిన బస్సు టికెట్ ధరలు వెంటనే, పెంచిన బస్సు టికెట్ ధరలు వెంటనే.
ఈరోజు పెంచిన బస్సు ఛార్జీలకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ చలో బస్ భవన్ ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తే, మరి రేవంత్ రెడ్డి గారు ఎక్కడికక్కడ మా బీఆర్ఎస్ నాయకులని, మా పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జిని ఆదర్శ్ రెడ్డి గారిని మరి అరెస్ట్ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి అంబేద్కర్ అసలు రాజ్యాంగంలో ఆర్టికల్ 19 ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద వారి నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. కనీసం నిరసన కూడా తెలపకుండా ఎక్కడికక్కడ ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ అరెస్ట్ చేస్తూ ఉన్నాడు. దీన్ని ఖచ్చితంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించుకుని తెలియజేస్తూ ఉన్నాం. వీళ్ళు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా, ఎంత చేసినా వీళ్ళ కుటిల బుద్ధి మరి అందరికీ ప్రజలకు అర్థమైంది. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఘంటాపథంగా విజయం సాధిస్తుంది. మరి ఇప్పటికైనా ఒక సైడ్ ఏమో ఫ్రీ బస్ అని పథకం పెడుతూ మరొక సైడ్ ఏమో ఛార్జీలు పెంచుతూ ఉన్నాడు. మరి ఎంత కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీ నియంత పోకడకు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలే దానికి సమరశంఖం పూరిస్తారని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇవాళ చలో బస్ భవన్ మొన్న ఒక 4 రోజుల కింద ఏదైతే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి అందరినీ రాష్ట్ర ప్రజలు తెలంగాణ ప్రజలందరినీ మోసం చేస్తూ మరి మహిళలకు బస్సులు ఫ్రీ అని చెప్పి తర్వాత మహిళలు కాకుండా మహిళలకేమో ఫ్రీ, మరి పురుషులకేమో డబుల్ ఛార్జ్ అనే విధంగా ఏ రకంగా అయితే బస్సు ఛార్జీలు మరి మొన్న పెంచడం జరిగిందో దానికి నిరసనగా మా కేటీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ రావు గారి నాయకత్వంలో ఇవాళ చలో బస్ భవన్ అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పిలిపించడం జరిగింది. మరి అందరం కూడా నిన్న రాత్రి మాట్లాడుకొని మనం హరీష్ రావు గారు వెంబడి మనం బస్ భవన్ వెళ్ళాలి అని చెప్పి మేము అందరం పోదామంటే పొద్దున్నే 7:30 కల్లా మరి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేపడుతూ మాణిక్ అన్నట్టు ఎవరైనా కూడా ఏదన్నా కూడా మన భారతదేశంలో కానీ మన రాజ్యాంగం ప్రకారం ఏదన్నా ప్రాబ్లం ఉంటే మనం నిరసన తెలుపుతాం. నిరసన కూడా తెలపకుండా ఎక్కడిదక్కడ నాయకులని, అది కేటీఆర్ గారిని కావచ్చు, హరీష్ రావు గారిని కావచ్చు, అదే రకంగా మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ప్రతి ఒక్క లీడర్ని కూడా హౌస్ అరెస్ట్ చేసి పోలీస్ తోటి మా యంత్రాంగంతో మమ్మల్ని అందరినీ కూడా అణిచివేస్తూ మా యొక్క ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని కూడా మేము ఎవరికి కూడా మా బాధ చెప్పే విధంగా కూడా చేయకుండా మరి ఈ ప్రజల్ని ఈ ప్రభుత్వం మా యొక్క మా రాజ్యాంగం ఇచ్చిన హక్కును కూడా కాలరాస్తూ మరి ఏ రకంగా అయితే ఇవాళ చలో బస్ భవన్ కార్యక్రమాన్ని విఫలం చేసే విధంగా మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసిరో మరి ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎన్ని కుట్రలు పన్నినా కూడా ప్రజలకు తెలుసు బీఆర్ఎస్ పార్టీయే తెలంగాణకు శ్రీరామ రక్ష అని. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఏది ఏమైనా కూడా ఏ రకంగా అయితే మీరు బస్ ఛార్జీలు పెంచి తెలంగాణ ప్రజల నడ్డి విడిచే కార్యక్రమం చేస్తున్నారో అది వెంటనే విరమించుకోవాలి. ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి ప్రజల్ని మోసం చేస్తున్నందుకు. ఇచ్చిన 6 గ్యారంటీలు అన్నీ కూడా సగం సగం చేసుకుంటూ ఒకటే ఒకటి మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పి అన్నది ఒక్కటి తప్ప, అన్నది ఒకటే తప్ప మిగతా అన్నీ కూడా కాలరాసిరు అనుకుంటే ఇప్పుడు ఫ్రీ బస్ పని కూడా తుస్సుమనిపించింది రేవంత్ రెడ్డి. కాబట్టి మరి హరీష్ రావు గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ దీన్ని పెద్ద ఎత్తున మేము చేపడతాం. తప్పకుండా బస్ భవన్ ముట్టడి చేపడతాం. రాబోయే కాలంలో మీ అందరికీ తెలుసు, ఇవన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మేము కూడా కొంచెం చూసి ఇది చేస్తున్నాము. కానీ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మీరు చేసే మోసాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం. మీరు చేసే మోసాలను ప్రజల్లో ఎండగట్టి మరి రాబోయే కాలంలో మీ అందరికీ తెలుసు బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణను ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.